మెదక్ జిల్లా రామాయంపేట మండల వ్యాప్తంగా యూరియా కొరత ఉన్న నేపథ్యంలో రైతన్నలు రోడ్డు ఎక్కడంతో సమాచారమందుకున్న బిఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్రెడ్డి రైతులకు మద్దతు తెలుపుతూ యూరియా కొరత దేనివల్ల వస్తుందని రైతు సేవ కేంద్ర గ్రోమోర్ కేంద్ర యజమానులను నిలదీశారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు రైతు సేవ కేంద్రాల వద్ద బారులు తీరుతున్న వ్యవసాయదారులు తిండి లేక అలమటించిపోతున్నారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ పదేండ్ల పాలనలో కరెంటు కోత, నీటి కొరత, యూరియా సమస్యల పట్ల ఏ ఒక్క రైతన్న కూడా రోడ్డు ఎక్కిన దాఖలాలు లేవని, అటువంటి చరిత్రగల ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమని ఆమె పేర్కొన్నారు.
ఎంత రైతు ఏం కావాలి?
అదే మేడం, ఒకటి మేడం, అవసరం ఉంది అంటేనే ఇచ్చినాం మేడం.
రైతు ఏం కావాలి?
రామాయంపేట నుంచి దొంగల ధర్మారము ఒక లారీ పోయిందని అన్నారు, రాయలపూర్ ఒక రాయల లారీ పోయింది అన్నారు.
ఆడిపోయినావు, ధర్మారం పోయినావు,
ఆడికి పోయినాము. దొంగల ధర్మారం పోతే ఆడ అయిపోయింది. పెద్దమల్లారెడ్డి పోయినాము, ఆడ కూడా ఇస్తున్నారంటే ఆడ కూడా లేదు. మళ్ళా రివర్స్ ఈడికి రామాయంపేట వచ్చేసినాము, ఈడ కూడా లేదు.
ఈడ కూడా అయిపోయింది,
ఈడ కూడా ఏంటంటే పాస్పోర్ట్ తీసుకుంటే అప్పుడు ఫస్ట్లో ఇప్పుడు యూరియా ఇస్తామంటారు, మళ్ళా గడ్డి ఏది గంట మంది తీసుకుంటే యూరియా ఇస్తామంటారు. ఇప్పుడు గంట మందు మాకు ఏం అవసరము? పొలాలకు ఇప్పుడు వరి యూరియా అవసరం, మాకు యూరియా కావాలి, మాకు యూరియా దొరుకుతలేదు.
దొరుకుతలేదు.
దానికి గవర్నమెంట్ స్పందించి మాకు తొందరగా యూరియా సప్లై చేసే
జల్దీ నీకు నీకు పదేళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడైనా యూరియా కొరత వచ్చిందా?
ఎన్నడూ కొరతలేదు, ఎన్నడూ కొరతలేదు.
ఎన్నడూ కొరత లేదు, లైన్లో నిలవలే ఇచ్చిండ్రు.
ఎన్ని అంటే అన్ని అప్పుడు తీసుకున్నాం, కేసీఆర్ ప్రభుత్వంలో తీసుకున్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఈ రైతులకు వచ్చింది గోష. ఇప్పుడు మళ్ళా ఇలానే మధ్యలో దళారులు మా పానాలు తింటుర్రు.
పాత రోజులు వచ్చినాయి మళ్ళా. అన్ని పాత రోజులు మళ్ళీ వచ్చినాయి, మార్పు
అన్ని విధాల కష్టం వచ్చింది. ఏ మార్పు మార్పు
ఇక మేము.
మొదలైంది.
కావాలని వస్తే యూరియా ఇచ్చుడు తర్వాత ముందు గంట మందు కొంటేనే ఆ యూరియా రాసిస్తా నీకు అని చెప్పి ఆ గంట మందు కొన్నాక ఇప్పుడు గంట మందు అవసరం ఉండదు, యూరియా అవసరం. ఇప్పుడు యూరియా అది అవసరం లేకపోయినా యూరియా బస్తా కోసం మళ్ళీ పైసలు పెట్టి దానికి పైసలు పెట్టి దీనికి పైసలు పెట్టి యూరియా కొనుక్కునే బతుకు ఈరోజు రైతుదైంది. ఇలాంటి దుస్థితి కనబడతా ఉంది. అయినా అధికారులకు కూడా చీమగుట్టినట్లేదు, అధికారులకు లేదు, ప్రజా ప్రజాప్రతినిధులకు లేదు, ఇక్కడ గెలిచిన వాళ్ళకు లేదు. అదే విధంగా ఇక్కడ మరి అధికారులు ఉన్నారు, వాళ్ళను స్పందిస్తలేరు. నేను ఆ వ్యవసాయ అధికారులను కలెక్టర్ గారిని కోరుతున్నా, ఓ వైపు యూరియా కొరతతో రైతు బాధపడుతుంటే మరోవైపు ఈ మందు కొను, ఆ మందు కొను, ఆ మందు కొంటిస్తా, ఈ మందు కొంటిస్తా అని చెప్పేసి మీరు ఏదైతే అన్నదాత కావచ్చు, ఆగ్రోస్ కావచ్చు, ఇంకా రైతు సేవా కేంద్రం ఏదైనా సరే వాళ్ళని మోసం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సొసైటీల ద్వారా మీరు సప్లై చేయండి, వెంటనే సప్లై చేయండి. రెండు మూడు రోజుల లోపల యూరియా ఇక్కడ కొరత తీర్చకపోతే పెద్ద ఎత్తున అన్నదాతల పక్షాన్ని నిలబడతాం, ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం.